హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ ఇవాళ మీ అందరితోటి ఒక full day routine vlog అయితే షేర్ చేసుకుంటున్నానండి. సో వ్లాగ్ అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఈ వ్లాగ్ ఖచ్చితంగా నచ్చుతుందని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ప్లీజ్ ఒక లైక్ చేయండి అబ్బా. వ్లాగ్స్ అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ కనీసం లైక్ చేయడం లేదు. సో లైక్ చేసి వీడియోని అయితే కనుక స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు అందరికీ డెఫినెట్గా నచ్చుతుంది. అలాగే మన ఛానల్లో ఎవరైనా కొత్తగా వీడియోస్ చూస్తుంటే కనుక సో ప్లీజ్ ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని అయితే కనుక రెగ్యులర్గా చూడడానికి ట్రై చేయండి. సో అంతకన్నా ముందు అయితే కనుక ఈ వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక్కడ వ్లాగ్ ఏంటంటే నిన్న ఏకాదశి రోజు నైట్ నుంచి షూట్ చేసిందండి. కమ్మగా ఇడ్లీ, చట్నీ, సాంబార్, సో విత్ నెయ్యి, కారపొడి. సో ఎలా ఉంటుందనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. నేను ఎలా చేస్తాననేది కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను చూడండి. సో మీరు ఎంతమందికి ఇడ్లీ, చట్నీ, సాంబార్, కారం పొడి, అదే ఇడ్లీ పొడి నెయ్యితో ఇష్టం కామెంట్ చేయండి. ఇక్కడ ఇది వచ్చేసి ఏకాదశి రోజు అండి. నిన్న మనకి ఏకాదశి అయిపోయింది కదా. ఇంకా నైట్ సాయంత్రం అయితే నేను నెక్స్ట్ అంటే గురువారం ఇడ్లీ చేద్దాము పొద్దున్నే అని చెప్పి పప్పు నానబెట్టేస్తున్నాను అనమాట ఇడ్లీ కోసం. మినపప్పు కొన్ని మెంతులు అయితే కనుక నానబెట్టేసాను సాయంకాలం 4 గంటలకే. ఇంకా ఇడ్లీ రవ్వ వచ్చేసి సాయంత్రం నైట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు అయితే నానబెట్టాను. ఇది ఎక్కువసేపు నానబెట్టాల్సిన అవసరం లేదు ఇడ్లీ రవ్వ. మినపప్పు ఒకటి మనం ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇడ్లీ పిండి కోసం వచ్చేసి మినపప్పు మిక్సీకి పడుతున్నాను చూడండి. చూడండి మిక్సీలో వేసి పడుతున్నా. మూత తీసి మరీ పట్టి చూపిస్తున్నాను కదా, అంటే మీకు కనిపించడం కోసం వీడియోలో. కానీ ఏమి ఎగరదండి. దోశ పిండి అయినా నేను ఇలాగే మూత తీసేసి వేస్తానన్నమాట మిక్సీలోన. అంటే చూసుకుంటూ వాటర్ అనేది వేసుకోవడానికి ఏం పెద్దగా ఎగరడం లాంటిది అయితే అసలు జరగదండి, నిజంగా చెప్తున్నా. సో ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా ఇలాగే వేసుకుంటూ ఉంటానన్నమాట. మళ్ళీ మీరు ఏంటి మూత తీసేసి వేస్తున్నా అని చెప్పేసి అనుకోకండి. సో ఇంకా అది మెత్తగా పట్టేసాం కదా మినపప్పు. ఇంకా మనం రవ్వ కూడా కడిగి కడిగి పెట్టుకున్నాం కదా. రవ్వ వచ్చేసి మనం ఒక 2-3 సార్లు బాగా కడుక్కుంటే సరిపోతుందండి. ఎక్కువసేపు నానబెట్టాల్సిన పని కూడా ఏం లేదు కదా. ఈ మిక్సీలో రుబ్బుకున్న మినప్పప్పు పిండి ఉంది కదా, అదంతా కూడా రవ్వలో వేసి బాగా మిక్స్ చేయాలి చూడండి ఇలాగా. అప్పుడే మనకు ఇడ్లీ రవ్వ అనేది బాగా పిండి అనేది పొద్దున కల్లా బాగా పొంగుతుంది అనమాట. ఇడ్లీలు బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇక్కడ వచ్చేసి నేను కొలత అంటూ ఏమీ లేదండి, అందాసే. నేను ఏదైనా అందాసుగానే వేసుకుంటాను, కొలత అంటూ ఏ దానికి వాడను. కొలత అనేది నాకు అలవాటు లేదు. ఇక్కడ ఇంత రవ్వకు ఇన్ని మినపప్పు, ఇన్ని బియ్యంకి ఇంత ఏమంటారు ఇన్ని మినపప్పు అని చెప్పేసి అందాజుగానే వేసేస్తానమాట.
ఇక్కడ వచ్చేసి నైట్ పిండి అయితే రెడీ చేసేసాం కదా. ఇంకా కొన్ని మినప్పప్పు అయితే ఎక్కువ నానబెట్టేస్తున్నా. సో ఇంకా సగం వరకు రుబ్బేసాను, సగం మినపప్పు ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నెక్స్ట్ అంటే ఉదయం వడ వేయొచ్చు అని చెప్పేసి అనుకోకుండా మినపప్పు ఎక్కువ నానబెట్టేస్తున్నాను అనమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ అండి నిన్న ఉదయం తీసిన వ్లాగ్ అనమాట. నిన్న full day vlog అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఉదయం నుంచి నా బిజీ షెడ్యూల్ అనేది ఎట్లుంటుంది, నాకే కాదులేండి లేడీస్కి అందరికీ ఇలాగే ఉంటుంది కదా. ఇంట్లోన మనకు పొద్దున్న పొద్దున్నే కదండి బిజీగా ఉంటుంది. సో ఇక్కడ ఒక చీకట్లో 5:30కే లేచాను. లేచిన తర్వాత అంట్లు కడగడం, స్టవ్ క్లీన్ చేసుకోవడం, ఇదంతా ఇండ్లు కసు అంటే ఏమంటారు కసు చిమ్మేసుకోవడం ఇదంతా చేసేసి సాంబార్కి వచ్చేసి నాని సాంబార్ అడిగాడు అనమాట. ఎందుకంటే వడ వేస్తున్నాం కదా, మినపప్పు మిగిలిపోయిందని చెప్పేసి. ఇంకా ఇడ్లీ అంటే వాడు ఖచ్చితంగా సాంబార్ ఉండాలి, చట్నీ అంత ఇష్టపడడు. ఇంకా వాడి కోసం సాంబార్ గుడక కందిపప్పు అయితే నానబెట్టి ఉడికిచ్చేసి ఇక్కడ ఎనిపి పెట్టేస్తున్నాను చూడండి. మీకు ఈ వీడియోలో కనిపిస్తూ ఉంటుంది చూడండి అక్కడ పప్పు గుత్తితో. ఇంకా ఒక పక్క చట్నీ కోసం పల్లీలు వేయించుకుంటున్నాను పాప్కార్న్ మేకర్లోన. నీళ్లు చూడండి, చిన్నోడు స్కూల్కి టైం అవుతా ఉందని నీళ్లు పెట్టుకున్నాడు సన్నీ. కాకపోతే ఎట్లా చెల్లుతున్నాయి చూడండి. గ్యాస్ గీజర్ పనిచేయకపోవడం వల్ల నాకు ఈ తిప్పలన్నమాట. గీజర్ పనిచేస్తూ ఉండింటే కనుక గ్యాస్ ఇలా వేస్ట్ అయ్యేది కాదు. సో తొందరగా మార్చుకోవాలి వీలైనంత వరకు. చెల్ల కాంచుతున్నాడు వాడు ఎత్తిగిన అసలు నీళ్ళు ఎత్తిగిన. అందులో వర్షాలు పడుతున్నాయి కదండి, నీళ్ళు అసలుకి బకెట్లో వేసుకోగానే చల్లగా అయిపోతాయమ్మా అని చెప్పేసి వాడు అంటున్నాడు అనమాట తోడుకోమంటే. ఇక్కడ పాలు తెప్పించాను. నాని పొద్దున్నే వెళ్ళి ఒక 2 లీటర్లు పాలు తీసుకొచ్చాడు. మేము తెచ్చుకునే పాలు కేంద్రం దగ్గర అండి, మనమే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. లీటర్ వచ్చేసి 72 రూపాయలు. ఆల్రెడీ నేను నెయ్యి చేసిన వీడియో ఉంది కదా, దాంట్లో చెప్పున్నాను. ఇవి వచ్చేసి ఫుల్ ఫ్యాట్ మిల్క్ అనమాట. ఇక్కడ సాంబార్లోకి ఏమీ లేవండి. బుడంకాయ ఉంటే బుడంకాయ వేద్దాం, దీన్ని బుడంకాయ కదా అంటాం, అదే అది వేసేస్తున్నా. సో కొద్దిగా వేస్తున్నానులేండి, ఎందుకంటే ఇడ్లీలోకి సాంబార్ కాబట్టి వెజిటేబుల్స్ ఏం లేకుండా ప్లెయిన్గానే చేసుకున్నా బాగుంటుంది. ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి. ఈ పాప్కార్న్ మేకర్ వచ్చేసి మేము అమెజాన్లో మా వారు తీసుకున్నారనమాట పాప్కార్న్ చేసుకోవడం కోసం. కాకపోతే నాకు అది పల్లీలు వేయించుకోవడానికి బాగా యూజ్ అవుతుందండి. నిజంగా నేను పెనం మీద అసలు వేయించడం అనేది లేదు. అది తీసుకున్నప్పటి నుంచి నాకు పల్లీలు వేయించుకోవడానికి బాగా పనికొస్తుంది. ఇక్కడ సాంబార్కి అయితే పప్పు ఆల్రెడీ ఉడికించుకొని నేను పెట్టుకున్నాం కాబట్టి తిరువాతకు వేస్తున్నాను. బుడంకాయ వచ్చేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను అనమాట, ఎక్కువ ఏం వేయలేదు. కొద్దిగా ఇంగువ వేస్తున్నాను చూడండి. సాంబార్లోకి మంచి టేస్ట్ కదా, ఇంగువ వేసుకోవడం వల్ల సాంబార్ మంచి బాగుంటుంది, మంచి గుబాళింపు కూడా వస్తుంది అనమాట. ఇక్కడ పప్పు అనేది వేసుకొని తర్వాత చింతపండు పులుసు అనేది వేసుకుంటున్నాను చూడండి.
ఆల్రెడీ నేను అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను కదా. సో ఉదయమే ఇడ్లీ చేయడం అంటే చాలా ఈజీ పని అండి. చాలా తొందరగా అయిపోయే టిఫిన్ ఏదైనా ఉందంటే ఇడ్లీ. కాకపోతే దాంట్లోకి కావాల్సిన చట్నీ, సాంబార్ ఇలాంటివి ఉంటాయి కదా, సో వాటికి టైం పడుతుంది కొంచెం. అదే నాకు కొద్దిగా టెన్షన్ అవుతుంది, ఎందుకంటే పిల్లలకి టైం అవుతుంది కదా ఉదయాన్నే. ఒక పక్క నాకు మంచినీళ్ళు కూడా వస్తూ ఉంటాయి ఇంట్లో పనితోన. ఇంకా పూజ చేసుకుందాం అనుకుంటే అసలు కుదరదు నాకు. ఉదయాన్నే దీపం పెట్టుకుందామంటే అస్సలు కుదరదండి. వాళ్ళందరినీ పంపించిన తర్వాతే నేను పూజ అనేది చేసుకుంటాను. ఇక్కడ చట్నీకి వచ్చేసి పచ్చి కొబ్బరి మనం ముందు రోజు టెంకాయ కొట్టినాం కదా, ఏకాదశి పండగ ముందు రోజు టెంకాయ కొట్టాము. పచ్చి కొబ్బరి ఉందని చెప్పేసి చట్నీకి పచ్చి కొబ్బరి చట్నీనే చేస్తున్నా. ఈ చట్నీకి వచ్చేసి కొబ్బరి ముక్కలు ఎక్కువ వేసుకొని కొన్ని పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ అనేది కొద్దిగా ఆయిల్లో మగ్గించుకుంటే బాగుంటుంది చట్నీ టేస్ట్. సో అదే ఇక్కడ వేయించుకుంటున్నాను. ఇక్కడ సాంబార్లోకి వచ్చేసి కొద్దిగా పసుపు, కారం పొడి ఒక అర టీ స్పూను, అలాగే సాంబార్ పొడి వేశాను. నేను ఎంటీఆర్ సాంబారే వాడతానండి. రసం పొడి అయినా సాంబార్ పొడి అయినా ఎంటీఆర్ కంపెనీనే వాడతాను. నాకు ఎందుకు అవే నచ్చుతాయి, ఇంకా వేరే ఏవి కూడా వాడను. ఇక్కడ సాంబార్ అనేది తిక్కగా చూసుకొని చిక్కగా కావాలంటే కొద్దిగా నీళ్ళు తక్కువ వేసుకుంటే సరిపోతుంది, లేదంటే పల్చగా కావాలంటే నీళ్ళు ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది అంతే. ఇక్కడ నాకు కటింగ్ బ్లేడ్తో స్టవ్ తిప్పుతున్నాను కదా, స్టవ్ కొంచెం చాలా రిపేర్ ఉందండి. రిపేర్ చేసే అబ్బాయి కోసం చూస్తే అతను షాప్ ఎక్కడో తీసేశాడంట, లేకపోతే మాకు ఇంటి దగ్గరలోనే ఉండే. కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది, కొత్త వాళ్ళతో ఎవరితో చేయించుకోలేము. రెగ్యులర్గా ఎప్పుడైనా రిపేర్ ఉంటే ఒక అబ్బాయి ఉండేది, తెలిసిన అబ్బాయి. సో ఇప్పుడు అతను లేడు, షాప్ ఎక్కడుందో కనుక్కోవాలి. ఫోన్ చేస్తుంటే కూడా నెంబర్ పని చేయట్లేదు. దానివల్ల ఏమైందంటే నాకు స్టవ్తో కొంచెం ఇబ్బంది అవుతూ ఉంది. బర్నర్ అది తిప్పడం పగిలిపోయిందండి, ఇరిగిపోయింది. కటింగ్ బ్లేడ్తో పని చేసుకుంటున్నా. సో స్టవ్ కూడా మారుద్దాం అనుకుంటున్నా, కానీ వీలవుతుందో లేదో తెలియదు. ఈ స్టవ్ వచ్చేసి నాకు ఇప్పటికి 14 ఏళ్ళు అవుతూ ఉందండి ఈ స్టవ్ తీసుకొని కూడా. బాగా పనిచేస్తుంది. ఇది పీజియాన్ కంపెనీ అనమాట. రిపేర్లు అసలు రాలేదు, ఈ మధ్య కొద్దిగా రిపేర్లు అయితే వస్తూ ఉన్నాయి. సో స్టవ్ మార్చడమో రిపేర్ చేయడమో చూసుకోవాలి. ఇక్కడ సాంబార్ ఉడికిపోతుంది కదా, బాగా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంది, టేస్ట్ సూపర్ ఉంది. ఇంకా ఆఫ్ చేసే ముందర కొత్తిమీర అయితే తరిగి వేసుకుంటున్నాను అనమాట. సాల్ట్, పులుపు అది చూసుకుంటే మొత్తం బాగా కరెక్ట్గా సరిపోయాయి. సో మీరు కూడా ఇలాగే ప్రిపేర్ చేస్తారా సాంబారు? నేనైతే చాలా సింపుల్గా ఈజీగా ఇట్నే చేసేస్తాను. ఒక పక్క ఇడ్లీ పెట్టేసాం కదా, ఇడ్లీ కూడా అయిపోయింది చూడండి. పిండి అయితే ఉదయానికి బాగా పొంగిందండి. నేను ఇంకా సాల్ట్ ఒకటే వేస్తాను, వంట సోడా ఏం వేయను ఇడ్లీ పిండిలో. ఇంకా ఇడ్లీ పిండి మొత్తం కలిపెట్టేసి స్టవ్ మీద పెట్టేశాను కదా, ఒక 5 నిమిషాలకంతా ఇడ్లీ రెడీ అయిపోతుంది. ఈలోపు చట్నీ ఒకటి పట్టేయాలి మిక్సీకి. ఇంకా ఫస్ట్ కొబ్బరి ముక్కలు, పచ్చిమిర్చి ఇవన్నీ మిక్సీకి పట్టిన తర్వాత కొన్ని పల్లీలు అయితే వేసుకుంటున్నాము. ఇంకా తర్వాత పుట్నాల పప్పు ఉంటుంది కదా, పప్పులు అనేది అవి కూడా ఒక 3 స్పూన్లు వేసుకుంటే సరిపోతుంది. మనకు ఇది hotel style చట్నీ కాబట్టి కొంచెం కొబ్బరి ఎక్కువ ఉండాలండి దీంట్లోన. పల్లీలు పప్పులు తక్కువగా తీసుకుంటే బాగుంటుంది చట్నీ. ఇంకా కొద్దిగా నీళ్ళు అనేది వేసి ఒక 2 ఎల్లిపాయలు వేసి కొంచెం కొత్తిమీర వేసి మిక్సీకి పట్టేసాను. ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నాను అనమాట.
సో ఈ వీడియోలో కొంచెం మీకు లెంత్ ఎక్కువ ఉంది, వీడియో పెద్దగా ఉందని అనుకొని వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకండి. ఈ వ్లాగ్ అయితే మీకు అందరికీ బాగా నచ్చుతుందనేసి నేను అనుకుంటున్నాను. సో ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పేదే నాకు కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి చెప్తా ఉన్నా. మీరు ఒక లైక్ చేయండి అబ్బా, వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరు లైక్ చేయట్లేదు అసలుకి. దానివల్ల వీడియో ఎవరికి రికమెండేషన్ లేక రాదనమాట. కొద్దిగా ఒక లైక్ చేస్తే నాకు కూడా బాగుంటుంది కదా, వీడియో ఇంకో కొంతమంది చూడడానికి రీచ్ అవుతుంది. సో అది ఇంకా ఇక్కడ వచ్చేసి ఇడ్లీ రెడీ అయిపోయింది. సన్నీకి స్కూల్కి టైం అవుతా ఉంది కదా, ఇంకా పెట్టేస్తున్నా, ఇడ్లీ పెట్టేసాను కదా. ఇది వచ్చేసి పొడి నేనే ఇంట్లో చేస్తున్నదండి. ఏమంటారు, ఈ కంది పొడి అనమాట. అంటే కంది బ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చి, జీలకర్ర, ఇవి నువ్వులు ఇలాంటివన్నీ బాగా వేయించి చేసినది. మీకు ఎవరికన్నా ఒకసారి కావాలంటే చెప్పండి, నేను ఈ పొడి ఎలా తయారు చేశాను అనేది కూడా వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను ఈసారి నెక్స్ట్ టైం చేసినప్పుడు. ఇక్కడ వచ్చేసి దాంట్లోకి వేడి వేడి నెయ్యి ఇడ్లీ మీద ఆ పొడి వేసుకొని అట్లా నెయ్యి వేసుకొని తింటుంటే సూపర్ ఉందండి నిజంగా. మా చిన్నోనికైతే ఫేవరెట్ అయిపోయింది అనమాట అట్లా కారపొడి నెయ్యి ఇడ్లీ అనేది. వాడైతే గిన భలే ఇష్టంగా తింటున్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే తిన్న తర్వాత వాడు డ్రెస్ చూడండి, ఇది స్కూలు తెరిచి ఇప్పుడు 2 నెలలు అవుతుంది కదా, స్కూల్ యూనిఫామ్ అయితే ఇప్పుడు ఇచ్చారనమాట స్కూల్లోన. అది టైలర్ దగ్గర ఇచ్చి కుట్టించుకున్నాడు, నిన్ననే తెచ్చుకున్నాడు. కాకపోతే లూజ్ ఉందని చెప్పేసి చెప్తా ఉంటే వాళ్ళ డాడీ లేదు నాన్న కరెక్ట్ సరిపోయిందని చెప్తుంటే నేను కూడా బాగుంది నాన్న అంటే ఇంకా చూపిస్తున్నాడు అనమాట, లూజ్ ఉన్నట్లుంది నాకు అని, సింక్ అవుతుందిలే నాన్న అని చెప్పేసి చెప్తున్నాము. సో ఇప్పుడు ఇచ్చారండి 2 నెలలకు గాను. మా పిల్లలు వెళ్ళేది ఇది మోడల్ స్కూల్ కాబట్టి గవర్నమెంట్ స్కూల్, స్కూల్లోనే ఇస్తారండి. యూనిఫాము, షూస్, బుక్స్ అన్నీ వాళ్ళే ఇస్తారు. మన ఊరికి కుట్టించుకోవాలి అంతే యూనిఫామ్ టైలర్ దగ్గర. సో ఇంకా పిల్లాడైతే కనుక స్కూల్కి వెళ్ళిపోయాడు. ఇంకా వాడు వెళ్ళిన తర్వాత వడ అనేది వేస్తున్నా. వాడు ఉన్నప్పుడు కుదరలేదు, ఎందుకంటే టైం అవుతూ ఉంది నాకు. ఇంకా వడ వేయడం అంత కాదు కదండి, మీరే చూస్తున్నారు కదా ఎంత ఫుల్ వర్క్ ఉంటుందంటే అయినా పొద్దున్నే ఇలాంటి టిఫిన్స్ ఏమైనా చెయ్యాలి అనుకున్నప్పుడు అస్సలు టైం సరిపోదన్నమాట పిల్లలు స్కూల్కు కాలేజీకి వెళ్ళే టైంకి. కానీ మ్యాక్సిమం ట్రై చేస్తానండి. కాకపోతే చిన్నోడు వెళ్ళేసరికి వడ వేయడం కుదరలేదు, వాడు వద్దన్నాడు. ఇంకా నాకు టైం అవుతుందిలేమో, నాకు వద్దు, మీరు వేసుకోండి, నేను పోయిన తర్వాత నాకు ఇడ్లీ పెట్టేయని చెప్పేసి ఓన్లీ ఇడ్లీ మాత్రమే తిని వెళ్ళాడు. ఇంకా ఇక్కడ మినప్పిండి మిక్సీకి పట్టేసి వడ అయితే వేస్తాను చూడండి, ఎంత బాగా వచ్చాయి కదా, అంతే టేస్టీగా కూడా ఉన్నాయండి. అసలు ఈ రేంజ్లో మనం టిఫిన్ చేసుకున్నామంటే హోటల్కి వెళ్ళాల్సిన పనే లేదండి. ఇడ్లీ, వడ, సాంబార్, చట్నీ, కారపొడి, నెయ్యి ఎవరికి మాత్రం ఇష్టం ఉండదు చెప్పండి. ఇంత కమ్మగా ఇంట్లో చేసి పెడితే ఆడవాళ్ళు, మన ఏమంటారు ఇంట్లో వాళ్ళైనా మన పిల్లలైనా హస్బెండ్ అయినా అంత ఇష్టంగా తింటారు. మనం ఎంత శ్రమ పడినా కూడా ఇంత ఏమంటారు టెన్షన్ తీసుకొని హడావిడిగా హడావిడిగా టెన్షన్ పడుతూ టైం అవుతా ఉందని చెప్పేసి చేస్తాం కదా, ఆ టెన్షన్ మొత్తం మర్చిపోతామండి. అదేంటో కానీ అంటే వాళ్ళు తినేటప్పుడు అడుగుతారు కదా, చాలా బాగుందని చెప్పేసి చెప్తారు చూడండి, ఆ ఒక్క మాట చాలండి. వాళ్ళంత బాగా ఇష్టంగా కడుపు నిండా తిని ఆ చెప్పే ఒక్క మాటకు మన టెన్షను మన కష్టము ఎట్లా పోతాయో నిజంగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఇంతేనా, ఇట్లానే ఫీల్ అవుతారా? నేనైతే అట్నే ఫీల్ అవుతా. ఇక్కడ మా ఆయన ఏమడుగుతున్నాడంటే, మా చిన్నోనికి బాగా ఇష్టము, అంటే ఆల్మోస్ట్ నేను ఏది చేసినా ఇష్టంగా తింటారులేండి, అంటే బాగుంటాయి. నేను వంట బాగా చేస్తాను, అది కూడా చెప్తున్నాను కదా, నేను వంట బాగానే చేస్తాను. కాకపోతే మా వాళ్ళు రెగ్యులర్గా పొగడరు, ఎప్పుడో ఒకసారి పొగుడతారనమాట. అట్లా అట్లా ఈరోజు మా వాళ్ళు ఈ హోటల్ స్టైల్లో ఇంతకుముందు కూడా నేను చాలాసార్లు చేశాను, కాకపోతే నేను అప్పుడెప్పుడు యూట్యూబ్లో పెట్టలేదు కాబట్టి ఇప్పుడు చెప్తున్నా అంతే. మా ఆయన ఏమడిగంటే ఈ పొడి ఏమేమి వేసి చేసావని చెప్పేసి ఆయన అడుగుతూ ఉన్నారనమాట. అది చెప్తున్నా ఆయనకు బాగా నచ్చిందనమాట. ఉత్త పొడితోనే తిన్నారు, మీరు చూసారో లేదో ప్లేట్లో అసలుకు చూడండి చట్నీ వేసుకోకుండా పొడి నెయ్యి మాత్రమే వేసుకొని తింటున్నారు వేడివేడి ఇడ్లీ మీద. ఇంకా వడ వచ్చేసి గిన్నెలో వేసి నాకు సాంబార్ వేసి కలిపి పెట్టు, నేను గిన్నెలో తింటాను వడ అనేసి చెప్తున్నా. అంటే వాళ్ళకి హోటల్ ఫీలింగ్ రావాలి కదా, ప్లేట్లో తినలేము కదా వడ అనేది సాంబార్లో మిక్స్ చేసుకొని. సో అందుకు నేను గిన్నెలో వేసి సాంబార్ వేసి నానబెట్టేస్తున్నా. ఇంకా ఇడ్లీ అయితే ప్లేట్లోనే తిన్నారు, అసలు చట్నీ టచ్ చేయలేదు మా ఆయన, ఓన్లీ పొడితో ఇడ్లీ తినేశారు, నెయ్యి పొడితో. తర్వాత వడ సాంబార్ తిన్నారనమాట. ఇక్కడ నాని కూడా టిఫిన్ చేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఇంకా వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ ఇల్లంతా మొత్తం మళ్ళీ క్లీన్ చేశానండి. ఆల్రెడీ మీరు వీడియో స్టార్టింగ్లో చూసుంటారు, ఉదయాన్నే పూజ చేస్తామని చెప్పి పిల్లలు వెళ్ళే లోపలే దీపం పెడదామని చెప్పేసి ఇల్లు క్లీన్ చేశాను. కాకపోతే నాకు కుదరలేదు ఇంకా, అందుకనేసి ఇంకా టిఫిన్ దగ్గరే సరిపోయింది నా టైం అంతా. ఇంకా ఇప్పుడు ప్రశాంతంగా నాని కూడా కాలేజీకి వెళ్ళాడు. సో ఇంక ఇప్పుడు మళ్ళీ ఇల్లంతా మళ్ళీ ఇంకొకసారి అట్లా మాప్ పెట్టేసుకొని ఇంకా ముగ్గు పెట్టుకుంటున్నాను. ఇంకా అంట్లన్నీ కూడా కడిగేశాను, ఇడ్లీ పాత్రలు మొత్తం అన్నీ సాంబార్ చేసినవి టిఫిన్ చేసిన ప్లేట్స్ అన్నీ కడిగేసిన తర్వాత ఇంకా నేను ఇంకా ముగ్గు అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను చూడండి. ఇంటి ముందర ఖచ్చితంగా ముగ్గు ఉండాలండి, ఏమో కానీ ముగ్గు లేకపోతే నాకు అసలు ఇంటి ముందర నచ్చదు. మేము ఉన్నది పైన అప్స్టేర్ అయినా కానీ ఖచ్చితంగా ముగ్గు అనేది డైలీ పెట్టుకుంటాను. ఒక పీరియడ్స్లో ఉన్నప్పుడు మాత్రమే తప్ప నేను ముగ్గు అనేది పెట్టుకోను, ఎందుకంటే అప్పుడు పూజ చేసుకోము కదా, దీపం అనేది పెట్టాం కాబట్టి ఆ టైంలో అయితే కనుక పెట్టుకోను. ఇంకా లేకపోతే ఖచ్చితంగా డెఫినెట్గా ముగ్గు అనేది పెట్టుకుంటాను. దీపం కూడా డైలీ ఖచ్చితంగా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను, ట్రై చేయడం కాదు చేసి పెట్టుకుంటాను కూడా. కుదిరితే ఉదయం సాయంకాలం 2 సార్లు, లేదంటే గిన ఉదయమైనా ఖచ్చితంగా పెడతా, లేదంటే సాయంకాలం అయినా ఏదో ఒక టైంలో ఖచ్చితంగా ఒకసారైనా పెట్టేస్తాను అనమాట. సో ముగ్గు ఎలా ఉంది కామెంట్ చేయండి.
చాలా బాగుంది కదా. సో నాకు ఇలా ముగ్గు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టము. ఈ ముగ్గు పెట్టుకున్న తర్వాత నేనే ఒక 10 సార్లు చూసుకుంటాను, ముగ్గు బాగుంది ముగ్గు బాగుంది అని చెప్పేసి. సో నా మనసు సంతోషం అనిపిస్తుంది, నా హ్యాపీనెస్ అట్లాంటిది. ఇంకా రంగులు కూడా వేసుకోవచ్చు, కాకపోతే అకేషన్ బట్టి వేసుకుంటాను, డైలీ వేసుకోలేనులేండి. ఇలా ఉన్న రంగులతోనే చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేస్తాను అంతే ముగ్గు మీద. సో ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా తర్వాత నాకు స్నానం అదే అయిపోయింది. ముగ్గు పెట్టేసిన తర్వాత ఇంకా దీపం కూడా పెట్టుకున్నాను చూడండి. సో ఇంకా పూజ అయితే ఇలా డైలీ దీపం అనేది ఇట్లా పెట్టేసుకుంటాం. ఆల్రెడీ మనం ముందు రోజే బాగా టెంకాయ కొట్టుకున్నాం కాబట్టి ఏకాదశి రోజు పూజ చేసుకొని ఇంకా ఇలా నిత్య దీపాన్ని అయితే చేసుకున్నాను. ఒక చిన్న బెల్లం ముక్క అనేది దేవుడి దగ్గర నైవేద్యం పెట్టేస్తాను. ఖచ్చితంగా బెల్లం ముక్క అనేది పెట్టుకుంటానండి, చిన్న బెల్లపుంటైనా పెట్టుకొని దీపం పెట్టుకుంటాను, ఇంకా లేకపోతే తప్పదు. సో అది సో ప్రశాంతంగా అందరూ బాగుండాలి స్వామి ఇంకా అని చెప్పుకొని, మమ్మల్ని కూడా చల్లగా కాపాడు స్వామి అని <laughs> వేడుకొని మరీ దీపం పెట్టుకున్నానులేండి. ఇంకా తర్వాత కొద్దిగా టీ పెట్టుకుని తాగుతున్నా. నా ఫేవరెట్ కదా టీ వచ్చేసి, నేను ఆల్రెడీ మీకు చాలా వీడియోలలో కూడా చెప్పే ఉన్నాను. ఇంకా అంట్లు అయితే చూడండి మొత్తం అన్నీ కడిగేశాను. ఇడ్లీ పెట్టడం ఎంత ఈజీయో ఇడ్లీ సామాన్లు కడగడం కూడా అంత టైం తీసుకునే పని అనమాట. సో ఏమంటారు, చాలామంది ఇడ్లీ చేయడానికి ఇష్టపడతారు, కాకపోతే ఇడ్లీ ప్లేట్లు కడగాలంటేనే భయపడతారనమాట. కాకపోతే ఇంకా తప్పదులేండి, అట్లా అని ఎప్పుడో ఒకసారి కూడా చేసుకోకుండా ఉండలేము కదా. సో ఇక్కడ టీ అనేది తాగేసి ప్రశాంతంగా ఇంకా మధ్యాహ్నానికి పెద్దగా లంచ్ ప్లాన్ అయితే ఏం లేదండి, ఓన్లీ గోంగూర పచ్చడి చేసుకుందామని చెప్పేసి అనుకున్నాను అంతే, రైస్ పెట్టి. ఎందుకంటే సాంబార్ ఉంది మనకి ఆల్రెడీ, ఉదయం చేసిన సాంబార్ ఉంది కదా, బుడంకాయ వేసి చాలా టేస్టీగా ఉంది కమ్మగా. సో ఇంకా ఇడ్లీ వడ అయితే కనుక అయిపోయాయి. ఒక 2 ఇడ్లీ 4 వడ అయితే కనుక మిగిలాయి, 2 వడలు 4 ఇడ్లీ ఏమో మిగిలాయి అంతే. సాంబార్ ఉంది కాబట్టి రైస్ పెట్టేసి గోంగూర ఉంది పచ్చడి చేసుకుందామని చెప్పేసి ఇంకా పచ్చడి అయితే నేనేం మీకు చూపించట్లేదులేండి వీడియోలోన, ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఇక్కడ నాని వచ్చాడు. వచ్చిన తర్వాత కాలేజీలో బుక్స్ తీసుకున్నాడు అనమాట. వాడికి ఇప్పుడు ఇచ్చారు కాలేజీలో బుక్స్ అయితే గిన, దాంట్లో కూడా ఇంకా ఒకటి తక్కువే ఇచ్చారంట, అది ఇంకా లేదు, రావడానికి ఒక వారం పడుతుందని చెప్పేసి. సో నాని బుక్స్ అయితే తెచ్చుకున్నాడు. ఇవైతే ఫ్రీగా కాదండి, వాడు వెళ్ళేది గవర్నమెంట్ కాలేజ్ అయినా డబ్బులు కట్టే బుక్స్ అనేది తీసుకోవాలి. ఇక్కడ గోంగూర పచ్చడి చేసి రైస్ అయితే చేశాను కదా. సో ఇంకా నేనైతే తింటున్నాను మధ్యాహ్నం. మా వారు లేరండి, ఏదో పార్సల్ వచ్చిందని చెప్పేసి బస్ స్టాండ్కి ఏమో వెళ్ళారనమాట. ఇంకా నాని నేనైతే అన్నం తినేస్తున్నాం అనమాట. నాని వచ్చాడు కదా, ఇంకా ఇద్దరం కలిసి తింటూ ఉన్నాము.
సో గోంగూర పచ్చడి నా ఫేవరెట్ అండి. మీరు ఎంతమందికి ఇష్టం గోంగూర చట్నీ కామెంట్ చేయండి. నాకైతే ప్రాణం అసలుకి. అలా పచ్చి ఎర్రగడ్డలు తరిగి వేసుకొని కలుపుకొని మిక్స్ చేసుకొని తింటుంటే ఇంకా ఏం కాబట్టదండి, ఉత్త పచ్చడితోనే తింటాను అనమాట. సో ఇంకా సాయంత్రం కొంచెం మధ్యాహ్నం 3 గంటలకి బట్టలు అయితే ఉతికేసాను. వర్షం అయితే మాకు 2 రోజుల నుంచి పడతానే ఉంది. కాకపోతే సన్నగా రాలుతూనే ఉన్నాయి చూడండి. వాన అయితే ఇట్లా వస్తూ ఉంది, ఆరేయడానికి లేదు. ఇంకా ఏం చేస్తాం, అట్లా ఉతికి అట్లా వేసేసి అంతే. ఇక్కడ ట్యాంకులు నీళ్ళు అయిపోయాయని చెప్పేసి పైకి అయితే వచ్చానండి. సో ఈ వీడియో అయితే ఇంతే అండి. మీకు అందరికీ నచ్చింది అనుకుంటాను. ఫుల్ డే ఎలా ఉంది వ్లాగ్ ఖచ్చితంగా మీకు అందరికి కామెంట్ చేయండి. ఈ వీడియో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక సో ప్లీజ్ కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి చూస్తున్నారు, కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా లేదా అనేది కూడా. So please please channel subscribe చేసుకొని వీడియోస్ చూడడానికి ట్రై చేయండి. మళ్ళీ మరొక వీడియోతో మీతో కలుస్తాను. బాయ్ అండి.